హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు చికెన్ కర్రీ ఎలా చేయాలో చూసేద్దాం. దానికోసం ఆనియన్స్ సన్నగా కట్ చేసుకోవాలి. అది గ్రేవీ కర్రీ కోసం నేను చేస్తున్నాను. చాలామంది ఆనియన్స్ చికెన్ కర్రీలో కొంచెం పెద్ద పెద్దగా కట్ చేస్తారు కదా, అట్లా కాకుండా ఇట్లా చిన్నగా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీ. దానికోసం 4 to 5 tablespoons oil వేసాను. లవంగాలు, యాలకులు అండ్ దాల్చిన చెక్క ఉంటుంది కదా అది, ఒక బిర్యానీ పువ్వు, మిరియాలు 2 యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఆనియన్స్ యాడ్ చేయాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ కూడా యాడ్ చేసి అవి ఫ్రై చేసుకోవాలి. అలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఈలోపు చికెన్ మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకున్నాము. దానికోసం చికెన్లోకి కొంచెం 1.5 టేబుల్ స్పూన్ కారం అండ్ 1 table spoon salt, turmeric powder కొంచెం, ధనియాల పౌడర్ కొంచెం, పెరుగు కంపల్సరీ, గ్రేవీ కోసం కదా పెరుగేసుకుంటే బాగుంటుంది. అన్నీ కలిపి మ్యారినేట్ చేసుకుని పక్కన పెట్టుకున్నాము ఒక 10 మినిట్స్. ఆనియన్స్ ఫ్రై అయ్యేలోపు ఇది ఒక 10 మినిట్స్ మ్యారినేట్ అయిపోతుంది అనమాట. సో పీసెస్కి పట్టి కర్రీ బాగుంటుంది. ఈ స్టైల్లో చేసి చూడండి, చికెన్ కర్రీ చాలా బాగుంటుంది. అండ్ ఇందులో ఆనియన్స్లో కొంచెం టర్మరిక్ పౌడర్, అందులో ఒక 1 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేశాను కదా, ఇందులో కూడా ఒక 1.5 టేబుల్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఆనియన్స్ అయితే గోల్డెన్ బ్రౌన్ కంపల్సరీ రావాలి. క్రిస్పీ క్రిస్పీగా ఉన్నప్పుడు మాత్రం మీరు చికెన్ వేసేయకండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వెయిట్ చేయండి. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేస్తున్నాను. ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయండి. మొత్తం కలుపుకోండి. కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈలోపు మనం టమోటా అండ్ కొంచెం కొబ్బరి కలిపి పేస్ట్ చేసుకున్నాము. జీడిపప్పు వేస్తే చికెన్ కర్రీలోకి అయితే చాలా బాగుంటుంది, లేని వాళ్ళు స్కిప్ చేసుకోవచ్చు. మొత్తం కలిపి ఫైన్ పేస్ట్ చేయాలి. ఈలోపు ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ చేంజ్ అయ్యాయి కదా, సో చికెన్ దానిలోకి వేసుకోవాలి. వేసుకోండి. ఎందుకో కానీ చికెన్ కర్రీ తినొద్దు తినొద్దు అంటున్నారు, కానీ తినకుండా అసలు అయ్యేలాగా లేదు. అంత ఫేవరెట్ అయిపోయాము నాన్ వెజ్కి. ఈ మధ్య చాలామంది ఎక్కువ తినేస్తున్నారు. సో ఇప్పుడు ప్లేట్ పెట్టేసేసి ఒక 10 to 15 minutes చికెన్ని ఉడకనిద్దాము. 10 to 15 minutes అయ్యాక తీసి చూద్దాము. చికెన్ ఉడుకుతుంది కదా.
ఒకసారి కలిపి చూద్దాము. మొత్తం ఒకసారి కలుపుకొని. అందరూ అసలు చికెన్ తినకుండా ఉండాలి అంటున్నారు, కానీ ఏ ఇన్స్టాగ్రామ్ చూసినా, యూట్యూబ్ చూసినా, ఏది చూసినా కానీ చికెనే కనిపిస్తుంది అందులో. మనం తిననప్పుడే ఎక్కువ కనిపిస్తుందో తినేటప్పుడు ఎక్కువ కనిపిస్తుందో అర్థం కావట్లేదు. మీకు అలా అనిపిస్తుందా? అనిపిస్తుంటే కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని ఎవరినైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సో that మీకు అండ్ నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. దాని ద్వారా మీకు నేను పెట్టిన అన్ని కర్రీస్ అట్లా ఇలా మొత్తం ఒకసారి కలుపుకుని ప్లేట్ పెట్టుకోవాలి.
నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.
ఇప్పుడు ఫైన్ పేస్ట్ చేసుకున్నాం కదా, ఈ పేస్ట్ మొత్తం టమోటా ప్యూరీ పేస్ట్ మొత్తం అందులో యాడ్ చేస్తున్నాను. చికెన్ గ్రేవీ కర్రీ కదా, చూసారా గ్రేవీ ఎంత వచ్చిందో ఈ పేస్ట్ ప్యూరీ యాడ్ చేసేసరికి. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ప్లేట్ పెట్టి ఒక 5 to 7 minutes తర్వాత చూస్తున్నాను. ఇప్పుడు మిర్చి ఉంటుంది కదా, అది ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. చూసారు కదా చికెన్ కర్రీ ఎంత బాగుందో, టేస్ట్ అయితే వేరే లెవెల్ అనిపిస్తుంది. ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని చేయాలన్నమాట, ఎందుకంటే పీసెస్ మొత్తం ఉడికేసాయి కదా, కొంచెం గ్రేవీ దగ్గర పడడానికి నేను హై ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇది బిర్యానీలో కానీ, బగారా రైస్లో కానీ, మామూలు రైస్లో అయినా కానీ దేనిలో అయినా బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. Okay guys, thank you, bye.